Devara movie కోసం సినిమాటోగ్రఫర్ సెంథిల్ ముప్పై రోజులు నిద్రలేని రాత్రులు గడిపాడు. నీళ్ల మధ్య ఎండకు ఎండిపోతూ, జనరేటర్ లేని ఓడలో హీరో ఉడికిపోతూ, కుక్కర్లో రైస్లా బాయిల్ అయిపోతూ కష్టపడ్డాడు. అంతా బానే ఉంది. ఈ కష్టానికి తగ్గ క్వాలిటీ అవుట్పుట్ వచ్చేసిందంటున్నారు. ఇక మిగిలింది థియేటర్స్లో రిలీజ్ అవ్వటమే, వసూళ్ల సునామీ రావటమే. అదే ఓపెనింగ్ సీన్ మీద ఆధారపడి ఉంటుందంటున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఆ ఒక్క సీన్ని రెండు సార్లు తీసాం కాబట్టే ఓపెనింగ్సే కాదు, తర్వాత వచ్చే వసూళ్ల మీద కాన్ఫిడెంట్గా ఉన్నారట. అండర్ వాటర్ కాకుండా ఈ సినిమాలో మరో మైండ్ బ్లోయింగ్ సీన్ ఉందా? అది ఓపెనింగేనా? దానికి అరవింద సమేత వీరరాఘవ్కి లింక్ ఉందా?
దేవర మూవీకి గతంలో ఎన్టీఆర్ చేసిన అరవింద సమేత వీరరాఘవ్ సినిమాకు ఒక విషయంలో లింక్ ఉందట. అరవిందలో ఓపెనింగ్ సీనే మతిపోయే రేంజ్ ఫైట్. నిజంగా ఆ సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది కూడా ఓపెనింగ్ సీనే. చాలామంది అది చూసి ఆ తర్వాత ఫైట్లు తీసి తప్పు చేశారని మొదట్లో ఉన్నారు. కానీ అదే సరైందని హిట్ అయ్యాక చాలామంది అభిప్రాయాలు మారాయి. ఏదేమైనా అరవింద సమేతకు దేవర మూవీకి ఉన్న లింక్ కూడా ఓపెనింగ్ సీనే. దేవరలో మైండ్ బ్లాంక్ చేసే ఓపెనింగ్ సీనే ఆయుధ పూజ. బ్యాక్గ్రౌండ్లో సాంగ్ నడుస్తుంటే సముద్రంలో దేవర చేసే ఫైట్ సీక్వెన్స్ పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉంటుందట. ఇది చాలా వరకు గ్రాఫిక్స్తోనే డిజైన్ చేసిన సీన్. అందుకే ముందు ఈ సీన్ తీస్తే అనుకున్నట్టు రాలేదని మొత్తం సినిమా షూట్ అయ్యాక మళ్ళీ ఇంకోసారి ఓపెనింగ్ ఫైట్ సీక్వెన్స్ రీషూట్ చేశారు. రెండోసారి బాక్సాఫీస్ బెండ్ తీసే క్వాలిటీతో వచ్చిందట. ఆ సీక్వెన్స్ కోసమే కెమెరామెన్ రత్నవేల్ ముప్పై రోజుల పాటు నిద్ర లేని రాత్రులు గడిపాడట. అంత ప్రెస్టీజియస్గా తీసుకున్నారు కాబట్టి ఒక సీన్ని రెండుసార్లు తీసి క్వాలిటీ విషయంలో రాజీ పడలేదు దేవర టీం. ఇక ఇందులో మరో ఫైట్ సీన్ అంటే అదే అండర్ వాటర్లో హీరో అండ్ టీం చేసే ఫైట్. అవతార్ టూ రేంజ్లో అండర్ వాటర్ సీన్ని ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టి మరీ హీరోల్ని గంటల తరబడి నీళ్ళలో ఉంచి మరీ తీశారట. మొత్తానికి ఒకే మూవీలో ఓపెనింగ్ సీనే మతిపోగొట్టేలా ఉండి క్లైమాక్స్ ఫైట్ సీన్ అంతకు మించేలా ఉందంటే ఇక హిట్ మెట్టెక్కడం కాదు, వసూళ్ల వరద రావడం గ్యారంటీ. అందుకే ఫిల్మ్ టీం అంత కాన్ఫిడెంట్గా కనిపిస్తోంది.